మన ఎడల ఆయన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనం ఇంకా పాపులంగానే ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. అది ప్రేమ అంటే. పాపుల కోసము ప్రాణం పెట్టాడు, అది ప్రేమ. నీవు నేను పొరుగువారిని ప్రేమిస్తే వాళ్ళ కోసం సమస్తం కోల్పోవాలి. మన ప్రాణం పెట్టే ప్రేమ మనకు లేదు, కానీ ఆ ప్రాణం వాళ్ళకు ఉపయోగపడుతుంది. కానీ కనీసము వారి అక్కర్లో నువ్వెంత చేయగలవు అంత చేయాలి, అది ప్రేమ అంటే. వారిని గద్దించాలి, అది ప్రేమ. వారు తప్పు మార్గంలో వెళ్తుంటే గద్దించాలి, వారిని మంచి మార్గంలో పెట్టాలి, అది ప్రేమ. వారి కోసము నువ్వేమైనా చేయగలిగితే చేయాలి, అది ప్రేమ. అవతల వారు ఆహారానికి ఇబ్బంది పడుతూ ఉంటే నీ ఆహారము వాళ్ళకి పెట్టాలి, అది ప్రేమ. ఉపవాసం అంటే ఏంటి తెలిసిన? నువ్వు తినకుండా ఉండటం కాదు. నీ బియ్యం నువ్వే బస్తాలో ఉంచుకొని, నీ పప్పు నువ్వే డబ్బాలో ఉంచుకొని, నీ డబ్బులు నువ్వే పెట్టుకొని అన్నం తినకుండా ఉంటే అది ఉపవాసం కాదు. ఉపవాసం అంటే ఆకలి కొని వారికి నీ ఆహారం పెట్టాలి. నీకు ఆహారం కొంచెమే ఉంది, నువ్వు మానేసి ఆహారం వాళ్ళకి పెట్టాలి, అది ఉపవాసం అంటే. యెషయా గ్రంథం 58 అధ్యాయం 3వ వచనం. యెషయా గ్రంథము 58 3వ వచనం. ఉపవాసం ఉండగా మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణము ఆయాసపరుచుకునగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని మీరు అంటారు. అమ్మా, మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారం చేస్తారు, మీ పనివారి చేత కఠినమైన పని చేపిస్తారు, మీరు కలహపడుతూ వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాటలు గొడవలు పెట్టుకుంటారు. మీ కంఠధ్వని పరమునకు వినబడినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉండరు. అమ్మా, అటు ఉపవాసము నాకు అనుకూలమా? ఇంకా మనుష్యుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినం అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల ఉంచుకొని, నారబట్ట కట్టుకొని, బూడిదపరుచుకొని కూర్చుంట ఉపవాసమా? అటు ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకొనుచున్నారా? ఇది ప్రాముఖ్యం. అపవాది కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరుగొట్టయు నేను ఏర్పరచుకున్న ఉపవాసం కాదా? కిందకు రమ్మా, కిందకు రా. నీ ఆహారము ఆకలి కొన్న వారికి పెట్టుటయు.